హాయ్, హలో, నమస్తే, welcome back to Srikrishna vlogs. This is Siri. Good morning. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు లేచేసరికి చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే మా వాడికి స్కూల్ లేదు కదా. ఎయిట్ థర్టీకి లేసాము. లేచిన తర్వాత కూడా కొంతసేపు ఫోన్ చూసుకుంటా అలా కాలక్షేపం చేశాను అనమాట. నైట్ మా వాడు పడుకునేసరికి చాలా లేట్ చేశాడు. పడుకున్న తర్వాత కూడా నాకు కాళ్ళు నొప్పులు మమ్మీ, చేతులు నొప్పులు మమ్మీ అని చెప్పేసి మా బావని నన్ను భలే డిస్టర్బ్ చేశాడు అనమాట. ఇంకా అందుకని చెప్పి సరే స్కూల్ లేదు కదా హాలిడే అని చెప్పేసి ఎయిట్ థర్టీకి లేసాము. లేచిన తర్వాత గబగబా అన్నం చేసేసి ఇంకా పిల్లలకి పెట్టేసి ఆ తర్వాత నేను కూడా తిన్నాను అనమాట. ఇంక ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. సో ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి నేను వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను రీసెంట్గా కోల్కత్తా వెళ్ళాను కదా, అక్కడ శారీస్ తీసుకున్నాను. ఆ శారీస్లో ఒక టూ శారీస్ అయితే రాజమహేంద్రి పంపించేసి అక్కడ కంప్యూటర్ వర్క్ చేయించాను అనమాట. మిషన్ ఎంబ్రాయిడరీ చాలా బాగా వచ్చాయి. రీసెంట్గా నాకు అవి కొరియర్ కూడా వచ్చేసాయి అనమాట. అవి చూపిద్దాము. అలాగే ఈరోజు సాటర్డే కదా, ఇంకా కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. రేపు శ్రీరామనవమి కదా, అలాగే బజార్కి కూడా వెళ్ళాలి, ఇంకా పువ్వులు అవన్నీ తెచ్చుకోవాలి కదా. సో సాయంత్రం వెళ్తాము. ఇప్పుడైతే ఇంకా ఏమేం చేశానో చూపిస్తాను. ఫస్ట్ అయితే పూజ చేశాను, చూపిస్తానండి మీకు కూడా. చేసి కూడా చాలాసేపు అవుతుంది. ఈరోజు ఆంటీ లేదు కాబట్టి పువ్వులు అయితే అక్కడే తీసుకొచ్చాను. అయ్యో పడిపోయింది. ఆంటీ ఓనర్ ఆంటీ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారంట, వాళ్ళు కలకత్తా వెళ్ళారు. అంటే వాళ్ళ ఊరు వచ్చేసి అక్కడే అంట, అందుకని వెళ్ళారు వాళ్ళు. ఇంకా వాళ్ళ కోడలు ఉంటే పూలు కోసుకుంటాను అంటే కోసుకోమన్నారు, అందుకని అక్కడి నుంచి తీసుకొచ్చి పూజ అయితే చేసుకున్నాము మందార పువ్వులతో, వైట్ పువ్వులు, అలాగే ఇవి గంధం పువ్వులు అంటారు కదా, ఇంకా ఆ పువ్వులతో అయితే ఈరోజు నరసింహస్వామికి పూజ చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ చూడండి మా వాడు ఏం చేస్తున్నావు రే, తాళాలు రయ్యి నోట్లో పెట్టేసుకుంటున్నావు, బ్యాగ్లో పెట్టేసి. నోట్లో పెట్టుకోకూడదు, బ్యాడ్ హ్యాబిట్. ఈరోజు మా శ్రీవారు అయితే మార్నింగ్ ఎప్పుడు ఫోర్ థర్టీకి వెళ్ళాడు, ఇందాకే వచ్చారనమాట. వచ్చాడు, ఏం బావ ఈరోజు ఇంత లేట్ అయింది, టిఫిన్కి కూర రాలేదు ఏంటి అంటే చాలా పని ఉందంట, అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అయితే వచ్చారు. ఏం బావా ఏంటి ఈరోజు అంత ఎక్కువ పని ఉండిందా,
అప్పుడప్పుడు అలాగే ఉంటుంది.
హండ్రెడ్
హాయ్.
ఏం అంత లేట్ అయిపోయింది?
హోంవర్క్ పిల్లలకి స్కూల్లో హోంవర్క్ ఎలా ఇస్తే
ఇంకేం బావా అసలు టిఫిన్ చేసినావా?
టిఫిన్ చేసాము అక్కడే. డ్యూటీ ఎక్కువ ఉన్నది, చేయాలి తప్పదుగా.
కొంతమంది అనుకుంటా ఉంటారు కదా అసలు ఆర్మీ వాళ్ళకి ఏం పని ఉండదు అలా ఇలా అని చెప్పేసి, వీళ్ళకి ఎప్పుడు రెస్ట్ దొరికిద్ది అని అనుకుంటా ఉంటారు కదా. అదేం ఉండదు పాపం, వీళ్ళు చేసే కష్టానికి జీతాలు కూడా అంతే మాత్రం ఇస్తారనమాట, చాలా తక్కువ ఇస్తారు. చెప్ అంటే మాకు ఎలా ఉంటుందంటే చెప్పడానికి ఆర్మీ జాబు వచ్చేది ఉండదు, చేసేది ఉండదు.
వాళ్ళకి చూపిస్తా.
కానీ చాలామంది చాలా రకాలుగా అంటూ ఉంటారు, అమ్మ వాళ్ళకి ఏంటి వాళ్ళకి ఆర్మీ జాబు అలా ఇలా అని చెప్పేసి.
బాగా రాయి, బాగా చదువు.
ఆరు ఇలా ఇలా కూడా ఇలా కూడా రాసొచ్చు.
ఎంత కష్టం చేస్తే కదా వాళ్ళకి మనీ అనేది వచ్చేది. ఏం బావా ఈరోజు ఎంత కష్టం ఉండింది మీకు?
ఇది నేను రాసే.
కష్టం ఉంటే అవి తప్పదు, అవన్నీ చెప్పుకోవాలి, అవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
చెప్పుకోవాలి.
అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు.
మా ఇద్దరు ఫోటోలు.
ఎంత ఫోర్ థర్టీకి వెళ్ళాడు, టిఫిన్ లేదు ఏం లేదు, అక్కడే తినేసి వచ్చారులేండి. ఇంక నేను తను కూడా రాను అని చెప్పాడు కాబట్టి నైట్ అందుకని లేట్గా లేసాం ఈరోజు. లేచిన తర్వాత ఇంకా అంటే ఈరోజు టిఫిన్ కూడా నేనేం వేయలా, డైలీ దోశ ఇడ్లీ ఏదో ఒకటి వేసేదాన్ని. కాకపోతే ఇంకా బావ రాను అన్నాడు కాబట్టి గార్లెక్ కూడా వేయలేదు.
వెళ్తున్నాను.
మా వాడు ఇంకా ఎయిట్ థర్టీకి అలా వెళ్తాడు కదా స్కూల్కి, ఇంకా స్కూల్ లేదని చెప్పేసి సర్లే ఏదో ఒకటి చేసుకుని తినేస్తే అయిపోద్దిలే అని చెప్పేసి అన్నం అన్నానికి నైట్ నానేస్తున్నాను. ఇంకా అది వీళ్ళు తిన్నాం అనేసరికి మేము దోశలు పోసుకొని తినేసాము. ఇంకా ఆ బియ్యాన్ని మార్నింగ్ అన్నం చేసేసాను అనమాట. అది కూడా కొంచెం తిన్నారు మా వాళ్ళు. రాసావు నాన్న ఈరోజు? మా వాడు హోంవర్క్ రాశాడు ఈరోజు స్కూల్ లేదు కదా అని చెప్పి. ఏం రాసావు చూపిద్దురా, ఏం రాసావు?
ఏబిసీలు, అఆలు, కక్కాలు, స్మాల్ ఏబిసీలు.
కరెక్టే రాసావా?
ఇదే.
కరెక్టే రాసావు నువ్వు? అవునా? ఎగ్జామ్ బాగా రాసావు మొన్న. ఎన్ని జీరో మార్క్సా నీకు? జీరో మార్క్సా?
అయ్యగారు ఇచ్చింది
ఏమి ఇచ్చారా?
కార్డ్.
I card ఇచ్చారా స్కూల్లో? అచ్చా. సో చూ చూడు నన్ను నీట్గా రాసేవాళ్ళు చూస్తా. స్మాల్ ఏబిసిడీలు చాలా ఉన్నానా? కొన్ని రాంగ్ రాసినట్టున్నావు.
కొన్ని బాగా ఉండ.
ఓ స్మాల్ అన్ను అవి తా రాంగ్ రాసావు నువ్వు. హలో చిన్న దొరగారు, ఏం చేస్తున్నారు? నీకు చదువు లేదు ఏమీ లేదు, ఎప్పుడు ఆటలు. చెయ్యి ఎక్కడ కోసుకున్నావు చూపి.
ప్రస్తుతానికి రారాజు వాడు, ప్రస్తుతానికి రారాజు.
చూపి ఎక్కడ కోసుకున్నావు నాన్న?
కాదు.
ఏం చేస్తా కోసుకున్నావు? మా వాడికి మొన్న చెయ్యి తెగింది. అసలు విశేషం ఏంటి అంటే వాడు చెయ్యి కోసుకున్నది కాక నేను వంట చేస్తూ ఉన్నాను, అప్పటికప్పుడు వచ్చేసి మంచం మీద బోర్ల పడుకొని ఏదో అలానే ఉన్నాడనమాట. బెడ్ అంతా బ్లడ్డే, అలాగే వాడి షర్ట్ అంతా బ్లడ్డే. ఏంట్రా ఏంది వీడు ఇంత సైలెంట్గా ఉండు అని చెప్పేసి మేము వచ్చి చూసాము. అప్పుడు ఏం చేసింది తెలుసా బావిడు, సైలెంట్గా దాని మీద పడుకొని అంటే డాయర్లోనే సుస్సు వేసుకున్నాడు.
ఉమ్,
ఇంకా అవన్నీ చూ పడుకొని చూస్తూ ఉండు, ఏంది వీడు ఇంత సైలెంట్గా ఉండా అని చెప్పేసి రే ఇట్రారా అంటే వాడు రావట్లా.
ఉమ్,
ఇంక వాడిని ఇట్లా చూశానమాట, బ్లడ్ వస్తూ ఉంది, ఏంట్రా ఏం చేసుకున్నావు, మొహం చూస్తే మొహం మీద ఏం లేదు, ఇంకా చెయ్యి కట్ చేసుకుని ఉన్నాడు.
ఉమ్.
ఓరే దీనికోసం నువ్వు అట్లా బోల్ తిరిగి పడుకుంటే ఎలారా, ఏమన్నా పెట్టించుకుంటే బాగుండేది కదరా అంటే అప్పుడు అప్పుడు చెప్తున్నాడు ఎలా తెగిందిరా అంటే. అసలు వీడు భలే ముదురు.
ఎలా కానీ
ఏం చేసావురా, ఏం పని చేస్తుంటే తెగింది చెప్పు. సమాధానం కూడా చెప్పడు ముచ్చిమొహోడు.
వద్దులే రా.
ఈరోజు మా ఇంట్లో ఏమేమి స్పెషల్ చేశానో చూపిస్తాను మీకు కూడా, రండి. ఫస్ట్ అయితే వైట్ రైస్. ఇంకా మార్నింగ్ చేసిన అన్నం కూడా అలానే ఉంది, అందుకని వేడైద్దిలే అని చెప్పేసి ఇలా పెట్టేసా దగ్గర. ఓకే. అలాగే బీరకాయ పాలు వేసి వెనిపాను అనమాట, బీరకాయ కూర. నెక్స్ట్ ఐటెం వచ్చేసి బెండకాయ ఫ్రై. ఇంకా ఈరోజు మా బావ లేటుగా వచ్చాడు కదా, అందుకని మార్నింగ్ పాలు తీసుకురాలేదు. ఇంకా అవి కూడా కాగబెట్టేసా, ఎందుకంటే బీరకాయ కూరలో వేయాలి కదా, అందుకని కాగబెట్టేసి ఇలా పెట్టాను. ఇంకా మా బావ మా కోసం తెచ్చిన జిలేబీ భలే చేస్తారు అసలు ఇక్కడ. ఇప్పుడు తింటే మళ్ళీ అన్నం తినలేం ఇవన్నమాట. అలాగే ఇంకోటి ఉంది, చల్ల చల్లని పెరుగు. వాటర్ కూడా పెట్టించాను, అవి కూడా వాళ్ళు తాగేశారు పిల్లలు, ఎందుకంటే బాగా ఎండలు ఉన్నాయి. ఇంకా పిల్లలు తాగేస్తుంటే మనం ఎందుకంటాం చెప్పండి, వాళ్ళు తాగేశారు, అయిపోయాయి. ఇవి ఈరోజు మా లంచ్ స్పెషల్స్. మా బావ చూడండి ఎన్ని కేజీలు బావ ఇదే? ఐదు కేజీలు అంట. ఐదు కేజీలు పుచ్చకాయ తీసుకొచ్చాడు. ఎండలు అలా ఉన్నాయి, మరి ఏం చేస్తాం. ఈ పుచ్చకాయ దీన్ని దీన్ని జ్యూస్ చేసుకోవాలి. మొన్న ఏదో తెచ్చావు కదా, ఏం బావదే?
తర్బూజు.
కర్బూజు కాదమ్మా, జ్యూస్కి. తాగే. మా బావ రోబ్జా తెచ్చాడు, దాన్ని కూడా ఇదిగోండి తెచ్చాడే కానీ ఒక్కసారి కూడా జ్యూస్ చేయలా. నేను ట్రై చేస్తా. ఐస్ క్యూబ్స్ లేవు, మా పక్కింటి అక్క ఉండుంటే ఆమె చేత పెట్టించేదాన్ని. మాకు ఫ్రిడ్జ్ లేదు కదా, ఫ్రిడ్జ్ లేనప్పుడే అన్నీ కావాలనిపిస్తుంది. ఇంక ఇదైతే తీసుకొచ్చాను, ఈరోజు చెయ్యాలి. పుచ్చకాయ కూడా తీసుకొచ్చాడు కదా. సో ఇవి ఇప్పుడు లంచ్ చేసిన తర్వాత శారీస్ కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే చల్లగా అయిపోతే మళ్ళీ తినలేం కదా. ఇంకా బావ కూడా వెయిట్ చేస్తున్నానులే అని చెప్పేసి లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాము. అన్నం తిన్న తర్వాత స్లీప్ వేసే అలవాటు ఉందనమాట, అందుకని మా పిల్లలు నిద్రపోతున్నారు. మా బావ ఏమో ఈరోజు నాకు డ్యూటీ ఎక్కువ ఉంది అని చెప్పేసి త్రీకే వెళ్ళిపోయారు డ్యూటీకి. ఇంకా నేను లేచిన తర్వాత లైవ్ అయితే చేసుకున్నాను. ఇంక ఇప్పుడు టైం అయితే ఫైవ్ అవుతుంది. సో వాళ్ళు ఎందుకులే లేపడం అని చెప్పేసి వాళ్ళు అలాగే పడుకొని ఉన్నారు. నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నా. ఇప్పుడు నిద్రపోయి లేచాను కదా, లైవ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. బయట బట్టలన్నీ తీసేసి మడత పెట్టేసి, అలాగే అంట్లుంటే తోమేసి పక్కన పెట్టేశాను. అలాగే నైట్కి కూడా నేను అన్నానికి వేసాను ఈరోజు, కొంచెం కూర ఉందిలే అని చెప్పేసి. సో ఈరోజు పనులు ఇవన్నమాట. ఇప్పుడే ఇప్పుడు శారీస్ చూపిస్తాను. రెండు అరీ వర్క్ ఒకటి, అలాగే మిషన్ ఎంబ్రాయిడరీ ఒకటి అనమాట. సో బాగున్నాయి, కొత్తగా ఈ మధ్య వేస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా, అందుకని మీతో కూడా షేర్ చేసుకుందాంలే అని చెప్పేసి ఈరోజు వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అవి చూపిస్తాను మీకు. ఆల్రెడీ నేను తీసి దీన్ని ఓపెన్ కూడా చేసేసాను. ఆల్రెడీ ఇది నాకు వచ్చి కూడా వన్ వీక్ పైన అయింది. నాకు కొంచెం పనులుండి నేనైతే ఓపెన్ చేసి చూపించలేదనమాట, అందుకని ఈరోజు వీడియో చేస్తున్నా. ప్యాకెట్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను.
టూ శారీసే ఇంకా పెద్ద పార్సల్ వేసారనమాట. రాజమహేంద్రి వెళ్ళింది కదా ఇది, అక్కడి నుంచి ఇక్కడికైతే నాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు ఛార్జెస్. నేను ఇక్కడి నుంచి అక్కడికి వేసేసరికి నాకు హండ్రెడ్ రూపీస్ కంటే ఎక్కువేం తీసుకోలేదు. కానీ వీళ్ళు మాత్రం కొంచెం ఎక్కువే తీసుకున్నారు, తెలియదు నాకు ఎందుకు అలా అయిందో అని. సో పార్సల్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఆల్రెడీ ఇవన్నీ మీరు చూసిన శారీసే, కాకపోతే నేను మగ్గం అంటే సారీ ఇవి నేను వర్క్ చేయించుకున్న తర్వాత ఎలా లుక్ వచ్చాయి అనేది ఈ శారీ చూపిస్తున్నాను. సో ఫస్ట్ శారీ అయితే ఇది. ఆల్రెడీ కోల్కతాలో షాపింగ్కి వెళ్ళాం కదా, అప్పుడు చూపించాను మీకు. సో దీని బ్లౌజ్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఆచరతోడ. సో నా ఫ్రెండ్ అయితే వీడియో షూట్ చేస్తుంది, ఓకేనా. సో శారీలో కలర్స్ చూశారు కదా, సేమ్ ఇలాగా బ్లౌజ్ కూడా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. బ్లౌజ్ అయితే చాలా బాగుంది, ప్రిట్టి వచ్చిందనమాట. సేమ్ శారీలో కలర్స్ సెల్ఫ్ తీసుకొని టూ కలర్స్ అయితే ఇలా ఫ్లవర్స్గా, అలాగే మనకి శారీలో ఏమి ఇచ్చారో సేమ్ అదే, కాకపోతే ఇలా హ్యాండ్స్ అవి పెట్టేసి ఫ్రంట్ ఇలా ఇచ్చారనమాట. బ్యాక్ అయితే లీఫ్ డిజైన్ పెట్టారు, చాలా బాగుంది వర్క్ అయితే. దీన్ని వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కనిపిస్తుంది కదా లీఫ్ డిజైన్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ అనేది చేశారు. ఇంకా బ్యాక్ అయితే పాట్ నెక్ పెట్టేసి ఇలా టాజిల్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్కి కూడా బాగా హెవీగా ఇచ్చారనమాట, చాలా బాగుంది. ఇది నైట్ టైం పార్టీస్కి అయితే అద్రిపోద్ది. ఈ వర్క్ పేరు వచ్చేసి మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట. చాలా బాగుంది కదా, కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ శారీ కట్టుకున్నప్పుడు లుక్ ఇంకా బాగా తెలిసిద్ది. ప్రజెంట్ వచ్చింది వచ్చినట్టు నేను ఇలా చూపిస్తున్నాను మీకు, ఇంకా ఐరన్ కూడా ఏం చేయలేదు, ఓకేనా. సో ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అనమాట. సో బాగుంది కదా, ఓకే. నాకు కామెంట్ చేయండి ఏ శారీ బాగుంది ఏంటి అని చెప్పేసి. ఇదొకటి. అలాగే సెకండ్ శారీ వచ్చేసి ఇది అరీ వర్క్ అంట. అంటే మనకి ఇంకా అంత నాలెడ్జ్ అనేది మిషన్ ఎంబ్రాయిడరీ కాడే ఉన్నారు, సారీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ దగ్గరే ఉన్నారనమాట. అర్రీ వర్క్ అలాగే మిషన్ ఎంబ్రాయిడరీలో మిషన్ ఎంబ్రాయిడరీలో కూడా టూ మోడల్స్ అయితే మిషన్ ఎంబ్రాయిడరీలో ఉంటాయి. సో ఇదైతే డిఫరెంట్ మోడలు, ఇది అరీ వర్క్ అనమాట. సో దీనికి ఇది బ్లూ కలర్ శారీ, బార్డర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ వచ్చింది. సో సేమ్ బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కలరే వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆగే అచ్చనా.
ఇక్కడ చూస్తారు కదా, ఇదంతా అరీ వర్క్ అనమాట. చాలా బాగుంది, సింపుల్గా చాలా నీట్ ఫినిషింగ్ అయితే మనకి ఇచ్చారు. ఇంకా నేను రెండు హాఫ్ హ్యాండ్సే పెట్టించుకున్నాను. తనకి చెప్పాను అనమాట బ్యాక్ ఓపెన్ పెట్టండి అని చెప్పేసి, కానీ మర్చిపోయారు అటు. సర్లే పర్లేదు మనకి ఇలానే ఉంటే కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి ఓకే అనుకున్నా. బ్యాక్ ఇంకా నెక్ అయితే ఇలా స్టార్గా ఇచ్చారు. ఇంకా వర్క్ అంతా చూస్తున్నారు కదా, అక్కడక్కడ మనకి బుటీస్ ఇచ్చేసి శా అంటే సేమ్ మనకి శారీలో ఏం కలర్ వచ్చిందో అదే కలర్ మనకి బూటీస్ ఇచ్చారు. ఇంకా అంటే మిక్స్ అండ్ మ్యాచ్గా వేసుకోవడానికి శారీ అయితే ఇలా కుట్టమని నేనే చెప్పాను, అందుకని ఇలా కుట్టారు. చూస్తున్నారు కదా, హ్యాండ్స్ కూడా సేమ్ హాఫ్ హ్యాండ్స్ అయితే పెట్టించాను అనమాట. ఇంకా బ్యాక్ అయితే ఇలా ఉంది. సో టోటల్ లుక్ అయితే ఇదనమాట. దీనికి నాకు టాజిల్స్ బాగా అనిపించాయి, సో డిఫరెంట్గా ఉన్నాయి. బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా, అంటే ఎక్కడ ఇలా పోకుండా మంచి కుట్టారు, బాగుంది. కాస్ట్ కొంచెం ఎక్కువ తీసుకున్నా కానీ మంచిగా ఉందన్నమాట. మనకి శరీరంలో ఎటువంటి బాడీ పార్ట్స్ కానీ ఏమీ కనిపించవు, అంత బాగా కుట్టారు. ప్రిన్సెస్ కట్ అయితే పెట్టించాను అనమాట. సో ఈ శారీకి లుక్ అయితే నాకు కూడా బాగా నచ్చింది. టోటల్ లుక్ చూపిస్తాను. సో ఇదన్నమాట. ఈ రెండు శారీస్లో మీకే శారీ నచ్చిందో కామెంట్ చేయండి. సో ఈ రెండు నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసే ఉన్నాను కోల్కతా షాపింగ్లో. ఇంకా మీకేది నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే ఇదే బాగా నచ్చింది. సో అంటే దీనికి ఎంబ్రాయిడరీ బాగుంది, దీనికి కలర్ మ్యాచింగ్ బాగుందన్నమాట. సో ఇది ఓకే. శ్రీరామనవమి కదా, అందుకని చెప్పేసి బయటకైతే వెళ్తున్నాను. అంటే రేపు పువ్వులు అలాగే టెంకాయ అవి కావాలి కదా, అందుకోసమని నేను పిల్లలు ఇంకా మా కింద ఫ్రెండ్ కూడా వస్తాను అన్నారు. అందుకని మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాం బజార్కి. ఇంకా బజార్లో పువ్వులు ఉంటే తీసుకొని వచ్చేస్తామన్నమాట. ఇంకా బావ లేట్గా వస్తాను అన్నాను, లేకపోతే బావనే తీసుకెళ్తాను. తను ప్రెగ్నెంట్ అనమాట. సో కొంతసేపు వాక్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి వెళ్దాం దీది అనింది. అందుకని తను నేను అందరం కలిసి వెళ్తున్నాము.
నాతో పాటు వచ్చిన అమ్మాయి ఊరైతే బీహార్ అనమాట. తనకి తెలుగు రాదు. పాపం మేము ఏదైనా మాట్లాడుతుంటే ఏం అర్థం కాక గమ్ముగా చూస్తూ ఉంటుంది. తను ప్రెగ్నెంట్ కదా, తనకి ఏమన్నా తినాలి అని అనిపించింది అనమాట. స్వీట్ క్రేవింగ్స్, పానీపూరి తిందాం దీది అంటే నేనైతే పానీపూరి తిననమ్మా, సో నువ్వేమన్నా తింటాను అంటే మోమోస్ బాగుంటాయి అక్కడికైతే వెళ్దామని చెప్పాను. ఇంకా మోమోస్ కూడా తను తింటాననింది. ఇంకా అవి తిన్న తర్వాత సబ్జీ మార్కెట్కి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా, మేము ఎప్పుడు వచ్చి అంకుల్ దగ్గరికే వచ్చాము. ఇక్కడైతే మునక్కాయలు చాలా బాగా వస్తున్నాయి, ఇరవై రూపాయలంట.
కేజీ వచ్చి నూట ఇరవై.
మేమైతే ఒక అర కేజీ తీసుకున్నాను. అలాగే టమాటాలు ఇంకా క్యారెట్ బీన్స్ అవి అయితే తీసుకొని అంకుల్ని అయితే అడుగుతున్నాము, అంకుల్ రేపు ఏమన్నా స్పెషల్ చేస్తారా శ్రీరామనవమికి అని చెప్పేసి. అంకుల్ ఉండి ఇక్కడ మేళా పెడతారండి. అలాగే వెస్ట్ బెంగాల్లో ఏంటి అంటే జెండాలకి రాముడి యొక్క ఫోటోలు కట్టేసి వాళ్ళు ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు అని చెప్పారనమాట. ఇంకా దేవుడి కోసం టెంకాయ అన్నీ తీసుకుంటున్నాను. అలాగే
తీసుకుంటున్నాము. ఇక్కడ భలే రేట్లు చెప్తున్నారు. గ్రేప్స్ తీసుకున్నాను, అలాగే సంత్రా తీసుకున్నా, అదే కమలాకాయలు తీసుకున్నాను. ఫ్రూట్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తున్నారు కదా. పుచ్చకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, అన్నీ నల్లకాయలే. పిల్లలు రూపాయి కూడా తగ్గిమంటే తగ్గి అట్లా. పూల దగ్గర ఎంత బీడున్నారు అసలు. ఏ కిట్నేకా ఓ వాలి మాలా భయ్యా, ఓ వాలి మాలా కిట్నేకా? ఓ అమ్మో యాభై రూపాయలు అంటాయి. సో అది తీసుకుంటే బాగుండేది, కానీ నీ సౌండ్ తగ్గేదా. ఇప్పుడే ఇంటికి వచ్చాను. మా వాళ్ళు నా కోసం కర్బూజా కోసిస్తున్నా మా ఆయన. కోసి ఏ నువ్వు తింటున్నావా? కోసిస్తానని చెప్పి వెళ్ళిపోయినవే. అచ్చా thank you. అమ్మ అసలు ఎంత గర్మి ఉంది తెలుసా, జనాలైతే ఫుల్గా ఉన్నారు.
మా అమ్మా అమ్మా ఎన్నిట్లో పప్ప ఆ గన్ను తీసుకొని కాలాలా కాలవాలా
అచ్చా దేన్ని కలుస్తావు పప్ప గన్ను తీసుకునే? రేపు శ్రీరామనవమి కదా, అక్కడ మేళా కూర్చుంటారంట.
పెద్ద గన్ను. శ్రీరామ్
అంటే మేళా రోడ్ సైడ్ అంతా మేళా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు, ఏమో తెలీదు, రేపు మేము కూడా చూడాలి. ఈరోజైతే బజార్లో కితకితలు ఆడుతున్నాయి, ఎందుకంటే రేపు ఫెస్టివల్ ఉంది కదా. ఇంకా అందరూ పువ్వులు కానీ ఫ్రూట్స్ కానీ షాపింగ్ కానీ బాబోయ్ మామూలుగా చేయట్లేదు వాళ్ళు అక్కడ. వాళ్ళందరినీ తప్పించుకొని వెళ్ళి ఫ్రూట్స్ కూరగాయలు అన్నీ తీసుకొని వచ్చేసరికి ఈ టైం అయిందనమాట. మా వాళ్ళని అయితే మా బావ వచ్చేసరికి మా బావతోటి పంపించేసాను. అందరం కలిసి వెళ్ళాము, పిల్లలు మేము, కింద తను కూడా వచ్చింది కదా ఫ్రెండ్, అందరం కలిసి వెళ్ళాం. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ బీడుని చూసి వీళ్ళాడ తప్పిపోతారు అని చెప్పేసి బావ ఫోన్ చేస్తే బావ వచ్చాడు. ఈరోజు వీడియో అయితే చూసారు కదా, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నా బ్లౌజ్ డిజైన్స్లో మీకేది నచ్చిందో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. ఉంటాను మరి, బాయ్ బాయ్.
అంటే మరి bye bye, good night, love you.
Hello
Bye bye, good night, love you.
పుచ్చకాయ తింటున్నా బాబాయ్, పుచ్చకాయ తింటున్నా.
తిను తిను. సో వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.